కొరకు ఏమి సిద్ధపరిచినో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదు. సరిపోతుంది. ఇక్కడ దేవుడు మనల్ని ప్రేమించి మనకు ఏమేమి సిద్ధపరిచాడో అవి మానవుడైనటువంటి కంటికి కనబడట్లేదు, చెవికి వినబడట్లేదు, మనుష్య హృదయమునకు ఆలోచనలకు కూడా రావట్లేదు. అంటే దేవుడు ఏం సిద్ధపరిచాడు మన కొరకు? 6 దినాలు కష్టపడి సృష్టిని చేయటం ఒక ఎత్తు అయితే, మన మరణం తర్వాత మరొక ఉన్నతమైనటువంటి లోకాన్ని ఇవ్వటం కొరకు దేవుడు సిద్ధపాటు చేసినటువంటి ఆ లోకం ఏంటో మనిషి గుర్తించలేకపోతున్నాడు. దేవుడు జ్ఞానముతో ఈ భూమిని నిర్మించాడు, ఆకాశాన్ని నిర్మించాడు, అంతరిక్షంలో 9 గ్రహాలతో ఈ యొక్క సృష్టిని నడిపిస్తున్నాడు. ఇవన్నిటిని చూస్తున్నప్పుడు దేవుని యొక్క జ్ఞానము మనకు అర్థమయ్యి ఈ భూలోకమే 60-70 ఏళ్ళ జీవితం జీవించే ఈ భూలోకమే ఇంత ఉన్నతంగా దేవుడు తీర్చిదిద్దితే, మరణము తర్వాత మరొక ఉన్నతమైన లోకం ఉంది, ఆ లోకము ఇంకెంత ఉన్నతంగా దేవుడు తీర్చిదిద్దాడో అని ఆలోచించలేకపోతున్నారు. చూడండి, యేసుక్రీస్తు వారు మాట్లాడుతారు యోహాను సువార్తలో. ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మీ కొరకు స్థలము సిద్ధపరచడానికి నేను వెళ్తున్నానని చెప్తారు. 14వ అధ్యాయము 2వ వచనం చూడండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 2వ వచనం, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. యేసుక్రీస్తు మాట్లాడుతున్నారు, నా తండ్రి ఇంట్లో ఈ నివాసం, ఈ తండ్రి కదా, పరలోకపు తండ్రి ఉన్నటువంటి ఆ లోకం ఏదైతే ఉందో ఆ లోకంలో ఏమున్నాయంట? అనేక నివాసములు కలవు. లేని ఎడల మీతో చెప్పుదును, మీదిగో నేను మరలా తిరిగి మరణించి మృత్యుంజయుడై నేను తండ్రి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని అంటే ఏదో పని లేక నేను వెళ్తలేదు. ఇక్కడ భూమి మీద ఎవరైతే దేవుని కొరకు బ్రతికి దేవుని నామాన్ని